ఈ నెల పద్నాలుగవ తేదీన జరిగిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభకు ఉదయగిరి నియోజకవర్గం నుండి దాదాపుగా మూడు వేల మంది జన సమీకరణ చేయటం గొప్ప విషయమని జనసేన మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సత్యనారాయణ, రామ్మూర్తిలు వింజమూరులో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. జయకేతన సభకు ఉదయగిరి నియోజకవర్గం నుండి జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం సంతోషకరమని అన్నారు. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ ఆదేశాల మేరకు జనసేన సీనియర్ నాయకులు కాశీరావు సహకారంతో విశేష స్పందన లభించిందని అన్నారు. రాష్ట్రంలో జనసేన పార్టీ అత్యంత శక్తివంతంగా ఎదుగుతుందని, అందరి తోడ్పాటుతో ముందుకు వెళ్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వెంకీ, రమేష్, రాఘవేంద్ర, సురేష్, శ్రీను, మధు, అన్వేష్, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బండారు వెంకట సత్యనారాయణ, వింజమూరు జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ జరుపుకున్నటకు ఎంతో శుభపరిణామం. పద్నాలుగో తేదీ జరిగిన పిఠాపురంలో జరిగిన ఆవిర్భావ సభ జయకేతనం సభకు నెల్లూరు జిల్లా నుండి ఇన్ఛార్జ్ వేము వేములపాటి అజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో సభను విజయవంతం చేసిన ప్రతి జన సైనికులకు, వీర మహిళలకు, మన వీరాభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఎనిమిది మండలాల జనసేన మండలాధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, మన ప్రధాన కార్యదర్శికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలపమని అజయ్ గారు మాకు తెలపడం జరిగింది. అదేవిధంగా మన నలభై నలభై బస్సులు, దాదాపు నలభై బస్సులు పెట్టారు ఏడు నియోజకవర్గాల నుంచి. మన ఒక పార్లమెంట్ పరిధిలో నలభై బస్సులు దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల బస్సులు మంది జనాభా తరలించారు. అదేవిధంగా సొంత వెహికల్తో కొంతమంది బస్సుల్లో కూడా వెళ్ళారు. మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి నా సేవ నా వంతు సాయం ఆ ప్రోగ్రాంలో మెంబర్షిప్గా ఉంటూ మన సీతారాంపురం మండలంలో భోగినేని కాశీరావు గారు ఆయన సహాయంతో నాలుగు బస్సులు ఉదయగిరి నియోజకవర్గం నుంచి పెట్టడం జరిగింది. ఆయన చేసిన ఈ ఇదితో మన ఉదయగిరి నుంచి కూడా బాగా జనం తరలి వెళ్ళారు. ఈ ఉద్యోగ ఉద్యోగోత్సాహంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన తరపున కూడా మా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో జనసేన పార్టీ బలోపేతం చేయాలని మా ఉద్దేశం. అజయ్ గారు కూడా చెప్పేది ఏంటంటే, జనసేన ఎక్కడ ఇబ్బందులున్నా, ఎక్కడ ఎవరైనా బాధపడుతున్న ప్రతి జనసైనికుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ప్రజలకి అందుబాటులో ఉండి మనం మేలు చేసే విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ జనసేనని ముందుకు నడిపించమని ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడికి పిఠాపురం సభకి వచ్చినటువంటి జనసైనికులకు, వీర మహిళలకు, ప్రజలకు, మన ఏడు మండల ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా టిఫిను, భోజనం, వసతులు కల్పించినటువంటి వేములపాటి అజయ్ గారికి మరీ మరీ కాశీరావు గారికి మరీ మరీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంత ప్రోటీన్ ఉన్నా కూడా మనల్ని పట్టించుకుని మా కోసం, అంటే కొంతమంది ఏంటంటే పిలుస్తారు, తర్వాత వదిలేస్తారు. అట్లా కాకుండా ఎంతో ఇదిగా మమ్మల్ని చంటి పిల్లలను చూసినట్టు చూశారు. సభ కూడా చాలా విజయవంతంగా జరిగింది కాబట్టి మేము ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా హ్యాపీ జర్నీ చేసుకుంటూ ప్రశాంతంగా ఇంటికి రావడం జరిగింది. అందుకని అజయ్ గారికి మా ఏడు ఎనిమిది మండలాల తరపున పేరు పేరున అందరం ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా కాశీరావు గారు కూడా, ఎందుకంటే ఆయనకి ఇన్ఛార్జ్ పదం లేదు, ఏమీ లేదు, అయినా కూడా పాపం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానము, పార్టీ మీద అభిమానము, ఆయన ఏదైనా చేయాలి అన్న తపనతోనో ఆయన చేసే కృషి మనం మేము మర్చిపోం. ఎందుకంటే అందరూ అందరూ ఒకే ఉంది, కానీ ఏంటంటే కొన్ని కొన్ని కారణాల వల్ల జరుగుతున్నాయి. ఇది అంతా చదువుకుంటుంది, మనకు అందరం కావాలా, అందరం కలిసి పార్టీ కోసం పనిచేసేవాళ్ళమే, ఏరే ఉద్దేశాలు ఏమి లేవు, ఏమి ఇబ్బందులు ఏమి లేవు. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో సాటిస్ఫాక్షన్తో వెళ్ళి వచ్చేసాం. సభ విజయవంతం జరిగింది కాబట్టి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ సభను ముగిస్తున్నాం.
జల్లింక్ మండలం ప్రధాన కార్యదర్శిని. అలాగే మొన్న జయకేతన సభకు నన్ను ఉదయగిరి నియోజకవర్గం కమిటీ మెంబర్లుగా ఐదు మందిని వేశారు. ఐదు మందిలో ఒకరు మా సత్యనారాయణ గారు. అలాగే నాకు అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు నా ధన్యవాదాలు. అలాగే జయకేతన మొన్న జరిగినటువంటి జయకేతన సభకు మన నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నలభై బస్సుల్లో రెండు వేల ఐదు వందల మంది నుంచి మూడు వేల మంది దాకా జనాల్ని తీసుకెళ్ళి భారీగా పార్టీని మన నెల్లూరు జిల్లాలో మన పేరుని నిలబెట్టినందుకు, అంతేకాకుండా మన జిల్లా వ్యాప్తంగా నాయకులు అక్కడ కూడా పిఠాపురంలో కూడా భారీ భారీ ఫ్లెక్సీలు కటౌట్లు ఏర్పాటు చేసి అసలు ఆ సభ పిఠాపురంలో జరిగిందా నెల్లూరులో జరిగిందా అన్నట్టు విధంగా ప్రతి ఒక్కరూ మన జిల్లా పేరును తలుచుకునే విధంగా చేసినందుకు మన అజయ్ కుమార్ గారికి, మళ్ళీ నెల్లూరు జిల్లా నాయకులకు ఉదయగిరి నియోజకవర్గం భోగినేని కాశీరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా ఉదయగిరి నియోజకవర్గంలో నాలుగు బస్సులను భోగినేని కాశీరావు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, తమ్ముడు మీకు అక్కడ ఏమైనా ఇబ్బంది అయినా నేను డబ్బులు పంపిస్తాను, మీరు ప్రతి ఒక్కరూ కడుపు ఖాళీగా పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ భోజనం చేసుకొని ప్రశాంతంగా ఇంటికి చేరాలని చెప్పి మాకు కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంతో సహకరించినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా చల్దంకి మండలంలో రమేష్ గారు కానీ, కృష్ణారావణ గారు కానీ, అన్వేష్ కానీ, మన మధు గారు కానీ ఎంతో నాకు సహకరించి మన మొన్న జరిగినటువంటి జయకేతన సభను విజయవంతంగా చేసినందుకు నా చల్దంకి పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.